హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి సాంబార్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. బ్యాచిలర్స్‌కైనా, బిగినర్స్‌కైనా ఇప్పటి వరకు సాంబార్ పెట్టడం రాదు అన్న వాళ్ళకైతే ఈజీగా చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటది. ప్రాసెస్ కూడా సింపుల్‌గా ఉంటది. ఎప్పుడు చేసిన సాంబార్ ఒకే రుచి రావాలంటే ఈ ప్రాసెస్‌లో ట్రై చేయండి. టేస్ట్ విషయంలో అయితే బయట భోజనాల్లో, రెస్టారెంట్‌లో సాంబార్ తినే టేస్ట్ ఎలా ఉంటదో అచ్చం అలానే ఉంటదండి. సూపర్ ఉంటది. రైస్‌లోకైనా, ఇడ్లీలోకైనా బెస్ట్ కాంబినేషన్. ఇది అన్నంలోకనే కాదండి, ఇడ్లీలో వేసుకొని కూడా తినచ్చు. 2 in 1 కింద మీరు చేసుకున్నారంటే రైస్‌లోకైనా అయిపోద్ది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్‌లోకి కూడా వేసుకొని తినచ్చు. ఈ సాంబార్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. సాంబార్ పెట్టుకునే ముందు ఇలా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఒకటి క్యారెట్ తీసుకోండి, ఒకటి ములంకాడ, 2 టమాటాలు, వంకాయ, బెండకాయలు. మీ దగ్గర ముల్లంగి ఉన్న, సొరకాయ ఉన్న ఏ వెజిటబుల్స్ ఉంటే అవి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ మాత్రం ముందుగా కట్ చేసుకోకండి, కలర్ చేంజ్ అయిపోతే సాంబార్లో వేసుకున్నప్పుడే కట్ చేసుకోవాలి. ముందుగానే ఒక కప్పు వరకు కందిపప్పు ఇలా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. చింతపండు కూడా ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టండి. ఇలా ముందుగా అన్నీ రెడీ చేసుకుంటే సాంబార్ ఈజీగా పెట్టేయచ్చు. ఇప్పుడు సాంబార్ రెడీ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. తాలింపు ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అన్నీ ఒకేసారి కాకుండా 1 by 1 వేసుకోవాలి. ఇలా ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఎప్పుడైనా సాంబార్ పెట్టుకున్నప్పుడు వెజిటేబుల్స్ మాత్రం ఇలా పొడవుగానే కట్ చేసి వేయండి. చూడ్డానికి బాగుంటుంది, తిన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, టమాటా కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. చాలామంది సాంబార్ పెట్టినప్పుడు చిన్న ఉల్లిపాయలు వేసుకుంటూ ఉంటారు కదండి, సాంబార్ ఉల్లిపాయలు అని అంటారు. అవి వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అవి అందరికీ అవైలబుల్గా దొరకవు కదండి, ఇంట్లో వాడుకున్న ఉల్లిపాయలన్నా వేసుకోవచ్చు. ఇలాగా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసి ఇందులోనే చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఒక 5 వరకు వేసుకున్నాం కదండి, అది కారంగానే ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. సాంబార్లో ఎక్కువ కారం వేయనక్కర్లేదండి, ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. సాల్ట్ కన్నా గల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఉప్పు, కారం, పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గపెట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎప్పుడైనా వెజిటేబుల్స్ ఫ్రై చేసినప్పుడు కంప్లీట్గా మెత్తపడే వరకు ఫ్రై చేయకూడదు. ఇలా ఒక 50% కుక్ అయ్యేలా ఫ్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ చింతపండు నీళ్ళేసి ఉడికిస్తాం కదండి, అప్పుడు మిగిలిన 50% కుక్ అయిపోద్ది. సాంబార్ తిన్నప్పుడు ఎప్పుడైనా ముక్కలు తింటూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తపడిపోయినా కూడా అంత బాగా అనిపించదు. ఇప్పుడు ఉడకపెట్టుకున్న కందిపప్పు వేసుకోండి. పప్పు వేసుకున్నాక చింతపండు రసం వేసుకోవాలి. 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలపాలి. ఇలా కలుపుకున్నాక ఒక స్పూన్ వరకు సాంబార్ మసాలా వేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చిన్న బెల్లం ముక్క వేసుకోండి, లేదు అంటే 1 టీ స్పూన్ పంచదార వేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే చింతపండు వేసాం కదండి, లైట్గా ఒక స్పూన్ పంచదార వేస్తే టేస్ట్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని 5 మినిట్స్ పాటు బాయిల్ చేయాలి. చింతపండు వేసాక సాంబార్ ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకుంటే సరిపోద్ది. సాంబార్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడే మిడిల్లో ఒకసారి మూత తీసుకొని కొత్తిమీర ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కాడలతో వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని బాయిల్ చేసుకోండి. చూడండి, సాంబార్ కంప్లీట్గా రెడీ అయిపోయినట్టు తెలియాలంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి పైన నురుగంతా పోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే సాంబార్ కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్లో మాత్రం ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఫ్లేవర్తో పాటు టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకొని ఇంకా మూత పెట్టేసేయండి. చూడండి, గుమగుమలాడే వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. ఇలా రైస్లో అయినా ఇడ్లీలో అయినా వేసుకొని తినండి. అన్నం మొత్తం ఈ సాంబార్తోనే తినేస్తారండి, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. బయట భోజనాల్లో సాంబార్ టేస్ట్ ఎలా ఉంటుందో అచ్చం అలానే ఉంటుందండి. ఈసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా సాంబార్ వేసుకొని ముక్కలు ఎక్కువ వేసుకొని తినండి. ఇంకా మనకు అప్పడాలు కానీ ఫ్రై ఏం అక్కర్లేదు, ఈ ఉత్తి సాంబార్తోనే తినేస్తారు. చూడండి, వెజిటేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి కదా. ఇలా తక్కువ రైస్లో ఎక్కువ సాంబార్ వేసుకుని తింటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారు కదండి సాంబార్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.